మన కొండూరు బాలికల ఉన్నత పాఠశాలలో గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య పోషణ దినోత్సవ సందర్భంగా పోషణ ఆరోగ్య జాతర కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న మన కొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, శిశు సంక్షేమ శాఖ ప్రత్యేక కార్యదర్శి వాకిటి కరుణ, డైరెక్టర్ క్రాంతి వెస్లీ, మహిళా సహకార అభివృద్ధి సంస్థ chairman Bandru Shobharani, collector Pramila Satpathy, additional collector Praful Desai, municipal commissioner Chahat Bajpai స్టాళ్లలో పిల్లల పోషణకు సంబంధించిన ఆహార పదార్థాలను రుచి చూసిన మంత్రులు, అధికారులు. పోషణ ఆరోగ్య జాతర సభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్టాల్ ను సందర్శించిన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, మంచి ఆహారం, మంచి గాలి, మంచి నీరు, ఈ మూడు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. మనం శ్రమించేది మంచి ఆహారం, మంచి ఆరోగ్యం కోసం. ఇప్పటికీ వేలాది మంది సరైన పోషకాహారం లభించక అనారోగ్యానికి గురవుతున్నారు. గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో కూడా రక్తం తక్కువగా ఉండి రక్తం ఎక్కించే పరిస్థితి వస్తుందన్నారు.
చాలా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం పారిశుభ్రత. పర్యావరణంలో పరిసరాలు బాగుంటే, పరిశుభ్రమైనటువంటి ఆహారం తీసుకుంటే, పరిశుభ్రమైన వాటర్ తాగితే, పరిశుభ్రమైనటువంటి గాలి పీలిస్తే, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే, మన చేతులు పరిశుభ్రంగా ఉంచుకుంటే.
దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సో ఈ సందర్భంగా మంత్రివర్యులు, అలాగే ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో స్టాల్స్ సందర్శించి మీ దగ్గరికి వస్తున్నారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం. స్టాల్స్ లోపల నిర్వాహకులంతా కూడా సిద్ధంగా ఉండి ఆ స్టాల్స్ లో ఏం చెప్పదలుచుకున్నారు, ఇక్కడికి వచ్చి పాల్గొనే వాళ్ళకు వాళ్ళన్ని
ఆశయంతో ఈ దీప ప్రకాశన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ. ధన్యవాదాలు.